మొక్కజొన్న పంటను విక్రయించేందుకు రైతులు అవస్థలు పడుతున్నారు. గతం కంటే ఏడాదేడాదికి శ్రీకాకుళం జిల్లాలో సాగు పెరిగింది. గతేడాది రైతులకు పంటతో ధర పండింది. రికార్డు స్థాయికి వెళ్లడం, పండిన పంటకు మార్కెట్లో ధర పలకడంతో రేటును తానే బ్రేక్ చేస్తూ మొక్కజొన్న భారీ ధర పలికింది. మార్కెట్ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా హైయెస్ట్ రికార్డ్ ధర పలికింది. దీనికి తోడు జిల్లాలో వర్షాభావంతో ఇబ్బంది పడుతున్న రైతులంతా వరికి బదులు మొక్కజొన్నపై దృష్టి సారించారు. ఎన్నడూ లేని విధంగా మొక్కజొన్నల ధర పడిపోయింది. క్వింటా 1800 నుంచి 2000కు మించి కొనడం లేదు. ఆసారి మొక్కజొన్న సాగు లాభసాటిగా ఉందని ఆశించిన రైతులకు ఓవైపు వర్షాలు జోరందుకోవడం, మరోవైపు ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో దళారీలు, స్థానికులు నిర్ణయించిందే మార్కెట్ ప్రైస్గా మారింది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పొందూరు, జి సిగడాం, రాజాం, ఎచ్చెర్ల, రణస్థలం, భామిని, సరుబుజ్జిలి తదితర మండలాల్లో భారీగా పంట సాగైంది.
కన్నగా కూలిపోయా రాయిపోవాలి.
ఇటీవలే తుఫానుతో పంటను వర్షార్పణం కాకుండా రైతులు నానాపాట్లు పడ్డారు.
కన్నగా వాన వచ్చింది.
మొక్కజొన్న 14 శాతానికి మించి తేమ శాతం ఉంటే కొనుగోలు చేయడం లేదని, అలా ఎండబెట్టాలంటే వాతావరణం అనుకూలించడం లేదని వాపోతున్నారు. ప్రభుత్వం ఇప్పటి వరకు రైతు కష్టాలు పట్టించుకోవడం లేదు. కనీసం మార్కెట్లో సక్రమంగా కొనుగోలు లేదనే విషయం తెలిసినప్పటికీ వ్యవసాయ, హార్టికల్చర్, మార్కెఫెడ్ శాఖకు చెందిన యంత్రాంగం కనీసం పట్టించుకోకుండా వదిలేయడంతో ఎవరు కొంటారో అని సిక్కోలు రైతాంగం ఎదురు చూస్తోంది. మార్కెట్ కమిటీలున్నా ప్రయోజనకరంగా లేవని రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కొనుగోలుకు సహకరించాలని రైతాంగం కోరుతుంది.
అదే పంట వాన వచ్చినా ఏం చేసిన ఇబ్బంది మాకు అంత.
అండి. 50,000 మొదలయ్యింది, 50,000 వస్తాయి. ఇప్పుడు 1900, 1800 అంటారు. ఈరోజు తడిసిపోవడము మరి ఇంక 1800, 1700 అంటారు. మరి ఏం చేస్తాము? సడన్గా వాన రావడము, మొత్తం నానిపోయినాయి. ఇంకా వాటికి వచ్చి రోడ్ల మీద వేయొద్దు అంటారు. పోలీసులు రోడ్డు మీద వేయొద్దంటే మరి ఎక్కడ వేస్తాము రైతులము అనేసి మరి ఏం చేస్తాము? గవర్నమెంట్ ఏదైనా రైతులు కొంచెం ఆదుకుంది మంచిదే. ఇప్పుడు గుడ్ల రోడ్ల మీద వేస్తే పోలీసులు వద్దని అంటారు. గుడ్లు అంటే అయితే వర్షంకి మరి ఎలాగుంటాయి? ఇప్పుడు పరదలు కొనేసి ఎండ అయ్యేలా గుడ్లు అంటే అయితే ఆ డబ్బులు ఆటికే రావు. ఇప్పుడు ఈ జొన్నపిక్కలకి మదుపుకే రావు. ఇంక పరదలు కొనేసి ఎండ అయ్యాలంటే ఏంటి ఎండ వేస్తాము? మరి అలా రోడ్డు మీద వేస్తారు. మరి ఇక నా గవర్నమెంటే రైతులను ఆదుకోవాలి. మరి ఏం చేస్తాం?
2000.
గత సంవత్సరం 2200, 2300 కూడా అమ్మినామండి. మన యాస అయితే 2400 కూడా అమ్మినాం. ఇప్పుడు మాత్రం రేట్ లేదు, 1900. ఇప్పుడు ఈ రోజు నానిపని ఇంకా ఇగో లారీ వచ్చింది. వ్యాపారస్తులు అడిగితే 1700, 1800 అంటారు.
మీది.
వ్యవసాయం చేసిన బదులు మరి ఏడు చేస్తాం? వ్యవసాయం పెట్టుబడి పెట్టిన బదులు ఇసిగిపోయి ఇదైపోతాము ప్రజలు. ఏటి బాబు, ఎండిన దాకా ఒప్పుకుంటారు, 14 పాయింట్లు రమ్మంటారు. ఆ 14 పాయింట్లు వచ్చేసరికి మా తలపేమ తోకపోతుంది. కూలోళ్ళకి పెట్టుకుని ఆ 2 కింటలు గింజలు అయితే 20 సెంట్లు 2 కింటలు అయితే 5 రోజులు కూలోళ్ళు ఎండ ఎత్తే మరి వాళ్ళకి ఏటి ఇస్తాం, విరిసిన వాళ్ళకి ఏటి ఇస్తాం, తాటలు ఏటి ఇస్తాం, అద్దెలు ఏటి ఇస్తాం? ఏటి రైతు తింటాడు? మందులకేటి, మాకులకేటి, ఏటి తింటాం బాబు? వర్షాలు మరి ఇబ్బందే కదా. పెట్టుకుంటాను పెట్టుబడి కూలోళ్ళకి పెడతాను. ఆ అంబల్లాలకే వర్షం వచ్చినా కూలోళ్ళకి కూలి ఇవ్వాలి, సల్లందులకి వర్షం వచ్చినా కూలోళ్ళకి కూలి ఇవ్వాలి.
మొక్కజొన్న పంట అండి 1900, గత ఏడాది 2300, 2200 కొన్నారండి. ఇప్పుడు ఈ ఏడాది 1900, ఇలా 1950 కొన్నారండి. గత ఏడాది ట్యాంకీ మామూలు పిచికారీ చేయడానికి 20 రూపాయలు తీసుకున్నారు ట్యాంక్, ఇప్పుడు 30 రూపాయలు తీసుకున్నారు ట్యాంక్.
ఏటి బాబా, 5-6 దఫాలు పెట్టి మందు కొట్టినా పురుగే.
ఇప్పుడు గత ఏడాది యూరియా కూడా 280 ఇలా దొరికేది. ఇప్పుడు యూరియా అంటే దొరకదు కాదు, 350, 300కి పై పట్టుకున్నాను.